మనకు తెలియని అన్సాల్వ్డ్ మిస్టరీ కేసెస్ చాలానే ఉన్నాయి. అందులో ఒకటి అమెరికాలోని వెస్ట్ వర్జీనియాలో nineteen forty five December twenty fourth evening, అంటే క్రిస్మస్ రోజు రాత్రి జరిగిన ఒక సంఘటన ఇప్పటికీ మిస్టీరియస్గానే ఉంది. అది జార్జ్ టోడ్లర్, జెన్నీ టోడ్లర్ అనే దంపతులకి తొమ్మిది మంది సంతానం ఉన్నారు. సో ఆ రోజు క్రిస్మస్ ఈవినింగ్ సరదా సరదాగా గడిపేసి నిద్రపోయారు. సో సడన్గా మధ్యరాత్రి జెన్నీ టోడ్లర్ ఎవరైతే వైఫ్ ఉన్నారో ఆమెకి ఏదో కాలిన వాసన వినిపిస్తే వెంటనే లేచి కిచెన్ సైడ్ వెళ్తే అక్కడ ఆల్రెడీ మంటలు స్టార్ట్ అయిపోయాయి. సో వెంటనే తన హస్బెండ్కి తన దగ్గర ఉన్న పిల్లల్ని తీసుకొని తను బయటకు వచ్చేసింది. చూస్తే ఇల్లంతా మంటలు అలుముకున్నాయి. సో ఈ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఫైవ్ మెంబర్స్ పిల్లలు పై ఫ్లోర్లో నిద్రపోతున్నారు. సో ఈ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన వెంట వెంటనే తను మరమ్మతుల కోసం యూజ్ చేసిన నిచ్చెన కోసం చూశాడు. అది అక్కడ ఎక్కడైతే ఉండాల్సిందో అక్కడ అది లేదు. అండ్ ఇంకోటి కార్ స్టార్ట్ చేసి అక్కడికి వెళ్ళిపోదాము, పైకి ఎక్కుదాము అని అనుకున్నాడు. ఆ కార్ ఏమో స్టార్ట్ అవ్వట్లేదు. సో నార్మల్ అందరు ఏమనుకున్నారు, ఆ పిల్లలు ఎవరైతే ఐదుగురు ఉన్నారో వాళ్ళు కాలి బూడిదైపోయారు అనుకున్నారు. సో సో మనం నార్మల్గా మనం కాలిస్తే, మన బాడీని కాలిస్తే మనకి బోన్స్ అనేది ఉంటాయి. మనలో ఉన్న కాల్షియం డిపాజిట్స్ బోన్స్ని యాష్ అవ్వకుండా చూస్తాయి. సో తర్వాత ఇన్వెస్టిగేషన్లో బోన్స్ కానీ అక్కడ స్మెల్ కానీ కాలిన వాసన కానీ ఏది లేదు. సో ఈ ట్రేసెస్ ఏది లేకపోయేసరికి వీళ్ళకి పిల్లలు కిడ్నాప్ అయ్యారా, ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళారు అనే సందేహం స్టార్ట్ అయింది. సో ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఏమంది అని అంటే ఈ ఇన్సిడెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల అయింది అని అన్నారు. సో కానీ ఆ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అస్సలు నమ్మలేదు. సో వీళ్ళు వీళ్ళంతట వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ ఒక పెద్ద బిల్ బోర్డ్ తయారు చేపించారు. వాళ్ళ పిల్లలకి దొరికితే వాళ్ళ జాడ చెప్తే ఐదు వేల డాలర్లు ఆ జమానాలో ప్రైజ్ మనీ ఇస్తా అన్నారు. సో తన వాళ్ళ జీవితం అంతా పిల్లలు ఏమైపోయారు అని చెప్పేసి వెయిట్ చేశారు. మోస్ట్ అన్సాల్వ్డ్ మిస్టరీలో ఇదొకటిగా చరిత్రలో నిలిచిపోయింది. వికీపీడియా చూసినా కూడా మీకు ఈ టొడ్లర్ ఫ్యామిలీ గురించి కనిపిస్తుంది.